ఈ కనపడే మరక అరటిగడ్డ ఆకులండి. ఇప్పుడు మీకు ఇందాక నేను దీని మీద మామూలుగా నార్మల్ వాటర్ వేసాను. ఇప్పుడు మీకు వేసేది దీని పేరు HP05. అలాగే దాంతోపాటు మరొక షర్ట్ వచ్చింది, దాన్ని కూడా సేమ్ HP05 వేస్తున్నానండి. కనబడుతుంది కదా. నెక్స్ట్ మీకు వేసేది బూస్టర్ పౌడరు. బట్ట అది కంపల్సరీ తడిదనం ఉండాలి. ఒక్క 10 నిమిషాలు టైం ఇద్దాం దీనికండి. ఉందండి, స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా 100% క్లియర్ అయిపోయింది. మీకు వాటర్ కూడా వేసి చూపిస్తానండి ఇప్పుడు. ఓకేనండి, ఇంకా క్లియర్గా ఉంది. అలాగే నెక్స్ట్ భాగం, రెండో భాగం కూడా మీకు తీసి చూపిస్తాను. మీకు వాటర్ వేస్తున్నానండి. ఓకేనండి, మీకు Colour బట్ట మీద అరటిగడాకులు కానీ బ్లడ్, ఇంకు ఇలా ఏం పడినా సరే HP05 booster వాడండి. మీకు కేవలం 10 నిమిషాల్లోనే మీకు మరకపోతుంది. మీకు పోకపోతే మీకు డబ్బులు రిఫండ్ ఇస్తానండి. మీకు ఈ భాగంలో అరటిగడ్డ ఆకు ఉండేది కదండి, మీకు అంతా క్లియర్ చేశాను. మీకు వాడినవి HP05 and booster powder. మీకు దీనివల్ల ఉపకారం ఏంటంటే అరటి మరకలు, కొబ్బరి నీళ్ళు, జ్యూస్ మరకలు, ఫుడ్ మరకలు, పాన్ మరకలు, బ్లడ్ మరకలు, టీ మరకలు అండ్ Colour బట్టల మీద పూసిపోయినా కానీ మీకు పోతాయి. నేను చెప్పిన ఈ 8 రకాలు కూడా ఈ రెండింటి వల్ల పోతాయండి. 100% Colour చేంజ్ అవ్వకుండా పోగొట్టే బాధ్యత మాదండి. మీకు ఈ కెమికల్ మీ దగ్గర ఉంటే డ్రై క్లీన్ షాప్లో ఇవ్వకుండా సొంతంగా మీరే చేసుకోవచ్చు. Lakshmi dry wash మరియు కెమికల్ లభించును. ఇంట్రెస్ట్కి ఎవరన్నా సరే ట్రైనింగ్ కూడా ఇవ్వబండి. మీకు ఈ చెప్పిన ఈ రెండు మీకు ఎవరైనా కావాలంటే నా నంబరు 8985249507. మీరు కాల్ చేస్తే మీకు ఎలా సింగిల్ కావాలో పంపిస్తామండి. ఒకవేళ సెట్ కావాలంటే 10 రకాలు ఉంటాయి, అవన్నీ పంపిస్తాం. మీకు ఎలా నచ్చితే అలాగా మేము కొరియర్ చేసి మీకు పంపిస్తాము. మీకు కొరియర్ చేసే ముందు కూడా వీడియో తీసి మీ వీడియో పెట్టిన తర్వాత మేము మీ డబ్బు కట్టించుకుంటామండి.